ముందుగా కందిపప్పు అన్నది ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక కందిపప్పు బాగా 2 సార్లు కడుక్కొని అందులో కావాల్సినన్ని నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసుకొని అందులో పసుపు వేయాలి, ఒక అర టీ స్పూను, 1 టీ స్పూను కారం వేసుకోవాలి. అందులోనే కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాము. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, వెల్లుల్లి తురుము వేసుకొని బాగా కలుపుకొని జీలకర్ర వేసుకోవాలి. ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు దీన్ని ఉడికించాలి. తర్వాత పప్పు అన్నది ఉడికిపోయింది. అందులో కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపుకి రెడీ చేసుకుందాం. ముందు ఒక పెన్నం పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర వేసుకొని, వెల్లుల్లిపాయ తురుము వేసుకొని, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకొని ఆ తాలింపు అన్నది పప్పులో వేసుకుంటే మనకు పప్పు అన్నది రెడీ అయిపోతుంది. Okay friends, bye.